దేవుడు మనతో మాట్లాడేది ఏంటంటే, యేసయ్య ఎక్కడైతే అడుగు పెడుతున్నాడో ఆ ప్రదేశాల్లో అద్భుతాలు జరిగిపోతూ ఉన్నాయి. నేను చాలాసార్లు చెప్పే కదా, ఏంటంటే ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు, అమ్మ ఇంటిలోకి ఎంటర్ అయినప్పుడు ఒక పెద్ద టీవీ కనిపిస్తే అబ్బా వీళ్ళ ఇంట్లో పెద్ద టీవీ ఉంది అనుకోవాలి. లేకపోతే ఇంట్లోకి రాగానే పెద్ద పెద్ద సోఫాలు, మంచి మంచి చైర్స్ కనిపించాలి. నేను ఒక చోటకి వెళ్ళా పెళ్ళికి, కూర్చున్న చైర్లో ఎంత మెత్తగా ఉందో, చాలా బాగుంది, అమ్మా భలే ప్రశాంతంగా ఉంది కుర్చీలో కూర్చుంటే అని వాళ్ళని అడిగా, ఎంతమ్మా ఈ కుర్చీ అని. అది ఒక్కొక్క కుర్చీ 50,000 రూపాయలు ఫాదర్ గారు అని చెప్పారు. బాబోయ్, మన జీవితంలో కొనుక్కోలేములే కుర్చీ అనుకున్నా నేను. కుర్చీ అంటే ఎలాగైనా ఎంట్రన్స్లో హాల్లో వేసి ఉంచారు ఆ కుర్చీ. చాలా చక్కగా అందంగా కనిపించింది. అందంగా కాదు, కూర్చుంటే మెత్తగా ఉంది, ప్రశాంతంగా ఉంది. అమ్మ ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి కుర్చీలో కూర్చుంటే బాగుంటుంది కదా, చక్కగా నిద్ర వస్తుంది కదా అనుకున్నా నేను. అడిగేసరికి 40-50 మధ్యలో అవుద్దండి అన్నారు. బాబోయ్, ఆ కూర్చోటానికి అంత కుర్చీలు కొనుక్కుని మనం సేవకులు ఏం కూర్చుంటాంలే అనిపించింది. తర్వాత దాని గురించి మర్చిపోయాం. ఇంటిలోకి వచ్చినప్పుడు ఇంటిని అలంకరించుకుంటారు స్త్రీలైన మీరు, పురుషులైన మీరు. ఎందుకు అలంకరించుకుంటారంటే మీకు కంఫర్ట్గా ఉండాలి, మీకు బాగోవాలి, అన్నీ మీకు అందుబాటులో ఉండాలి. రెండవది, ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారంటే అబ్బా ఎంత అందంగా ఉంది ఇల్లు, ఇంట్లో ఏంటి ఎంత విలువైన వస్తువులు ఉన్నాయని చూసిన వాళ్ళు అబ్బా వీళ్ళు బాగా ఉన్నవాళ్ళు, లేకపోతే వీళ్ళ ఇంట్లో అన్ని సామాన్లు ఉన్నాయని అనుకోవాలి. రెండు పర్పస్లో మీరు ఇంట్లో వస్తువులను ఏర్పాటు చేసుకుంటారు. ఒకటి, మీరు ఆ వస్తువులు అనుభవించటానికి. రెండవది, జనాలు వచ్చినప్పుడు చూసినప్పుడు ఇల్లు అలంకరణ బాగుంది అనుకోవటానికి. మంచిది, అలంకరణ చేసుకో. లక్షలు ఖరీదు చేసే టీవీలు కానీ, లేకపోతే వస్తువులు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఏసీలు కానీ, టైల్స్ కానీ, ఇవన్నీ కూడా నీ ఇంట్లో ఉండాలి. అది ఉండటం వలన నీకు అంటే నువ్వు కంఫర్ట్గా నా ఇల్లు అందంగా ఉంది, లేకపోతే నాకు అన్నీ అనుకున్న అన్నీ ఉన్నాయి అని నువ్వు అనుకుంటావు. ఆ ఇంటిలో నేను చెప్పేది ఏంటంటే, ఇంటిలో ఎన్ని వస్తువులున్నా అంటే వస్తువులు ఉంచుకోవద్దని నేను చెప్పను.
విలువైన వస్తువులు మీరు అలంకరణ చేసుకోవద్దని నేను చెప్పను, మీ ఇష్టం అది. వస్తువుల గురించి నేను మాట్లాడతలేదు, మీకు అర్థం అవటం కోసమని నేను మాట్లాడుతున్నాను, మీరు అవగాహన చేసుకుంటారని మాట్లాడుతున్నాను. ఆ ఇంట్లో ఎన్ని వస్తువులున్నా ఆ వస్తువులు మనకి సంతోషాన్ని ఇస్తాయా, సంతోషాన్ని ఇవ్వగలుగుతాయా? ఏంటంటే మీరు ప్రయాసపడి కష్టపడి రూపాయి రూపాయి సంపాదించుకుని, ఇదిగో నేను ఫ్రిడ్జ్ కొనాలి, డ్వాక్రా వచ్చింది ఫ్రిడ్జ్ కొని, డ్వాక్రా వచ్చింది టీవీ కొని, డ్వాక్రా వచ్చింది ఇంకేం కావాలి మీ ఇంట్లో, సోఫాలు కొను, లేకపోతే డబల్ కట్టు మంచం కొను, డ్వాక్రా వచ్చింది ఇల్లు బాగు చేసుకోవాలి. అంటే మీరు ప్రయాసపడి ఇంటిలోకి కావాల్సిన వస్తువులన్నింటిని కూడా <clears throat> సమకూర్చుకుంటున్నారు. మీరు కష్టపడి ఇంట్లోకి కావాల్సిన ప్రతి వస్తువును సమకూర్చుకుంటున్నారు. ఏంటంటే మనకు కావాలి, అవి అవసరం. ఆ వస్తువులన్నీ ఉండటం వలన మనం చిన్నప్పుడు చూసుకుంటే మనకి రెండు లైఫ్, టూ లైఫ్స్ అంటే మనకు రెండు జీవితాలు. చిన్నప్పుడు కట్టికి పేదరికం, అందరూ చాలా వరకు మ్యాక్సిమం అన్నీ ఉండే కాదు. చిన్న వయసులో రూపుకునేవాళ్ళు, కారం కొట్టుకునేవాళ్ళు అన్నీ. ఆ లైఫ్ అయిపోయి ఇప్పుడు ఎంటర్ అయ్యాము కొత్త లైఫ్లోకి, అంటే ఇంకో జీవితంలోకి. అన్నీ అనుకూలంగా ఉన్నాయి. సైకిల్ కూడా ఉండే కాదు ఇటువరకే ఊర్లో. ఇప్పుడు అన్నీ దేవుడు సమకూర్చేశాడు. అంత ఈజీ లైఫ్ అయిపోయింది. అది అక్కడ పెడితే ప్రైజ్లో హల్లెలూయా హల్లెలూయా. అది అక్కడ పెడితే ఏంటంటే ఇంటిలోకి కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చుకుంటాం, చక్కటి ఇల్లు అలంకరించుకుంటాం, చాలా అందంగా ఇల్లు కట్టుకుంటాం. అప్పో సొప్పో చేసి డబ్బులు లేకపోయినా ఈ 1,00,000 రూపాయలుగా ఇంకో లక్ష యాదంలే, ఇంకో లక్ష, మళ్ళీ మళ్ళీ ఇల్లు కడతామేంటి, చక్కగా అందంగా కట్టుకోవాలనుకుంటాం. అన్నీ సమకూర్చుకుంటున్నా నీవు నీ ఇంట్లో ఉన్న వస్తువులు బట్టి నువ్వు ఆనందంగా ఉన్నావా లేవా అది తెలుసుకో. అన్నీ ఉన్నాయి కానీ నీ ఇంట్లో ఒకటి లేదు. ఏంటిది? అన్నీ ఉన్నాయి, అన్నీ ఉంటాయి. నీ ఇంట్లో కావాల్సిన డబ్బు ఉంటుంది, బంగారం ఉంటుంది, వెండి ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఒకటి నీ ఇంట్లో లేకపోతే నువ్వు చాలా బాధపడతావు. ఒకటి ఉండాలి, యేసయ్య ఉండాలి మన ఇంట్లో. నువ్వెన్ని స్వరూపాలు పెట్టుకున్నా, ఎన్ని పొట్లు పెట్టుకున్నా యేసయ్య ఉన్నాడని నువ్వు ఏమని ఎందుకు అనుకుంటావు? అక్కడ స్వరూపాలు పెట్టుకున్నంత మాత్రం దేవుడు వచ్చేసి నా స్వరూపాలు పెట్టుకుందిగా నేను అక్కడే ఉంటాను అనుకోడు. ఏంటి, నువ్వు భక్తిగా ఉండాలి ఫస్ట్, నువ్వు విశ్వాసంగా ఉండాలి, నువ్వు నమ్మకంగా ఉండాలి. అప్పుడు నువ్వు విశ్వాసంతో ఆ స్వరూపం దగ్గరికి వెళ్ళి, ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి దేవుని గుర్తు చేసుకుని ప్రార్థన చేసుకుంటే అప్పుడు దేవుడు నీ ఇంట్లో ఉంటాడు.
ఇన్ని ఉన్నప్పుడు నీ ఇంట్లో దేవుడు లేకపోతే, ఇంత ఇల్లు అందమైన ఇల్లు నిర్మించుకున్న నీ ఇంట్లో యేసయ్య లేకపోతే మంచిగా అందంగా తయారయ్యి హీరోయిన్ లాగా హీరోలాగా తయారయ్యి నీ హృదయంలో యేసయ్య లేకపోతే ఏం ఉపయోగం అండి? నీ ఇంట్లో యేసయ్య లేకపోతే ఏమి ఉపయోగం? అది తెలుసుకోవాలి. ఏమున్నా ఎంత చక్కగా నువ్వు ఇంటిని అలంకరించుకున్నా ఇంటి అలంకరణ బట్టి యేసయ్య నీ ఇంట్లోకి అడుగు పెట్టడు. నీ హృదయ అలంకరణ బట్టి యేసయ్య నీ ఇంట్లోకి అడుగు పెడతాడు. నువ్వు హృదయ పరివర్తన చెంది నీ హృదయాన్ని, అందుకనే నేను చెప్తాను, నేను అక్కడ ఏంట్రా ఏంటి నన్ను అంటున్నావు అని ఎవరితో అంటున్నా నిన్న, నేనేమన్నా పేదోడిని అనుకుంటున్నావేంటి? ఈ 5 లక్షలు కాదు ఇంకో 5 లక్షలు పెట్టి సౌండ్ సిస్టమ్ కొనుక్కుంటా, నువ్వేం నాతో మాట్లాడుతున్నావు, నేనేమన్నా పేదోడిని అనుకుంటున్నావా అన్నా. నేను లక్షాధికారిని అంటే ఎందుకన్నా నీ మాట అంటే, నా వెనకాల ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు, నాకు ఇస్తాడని నాకు నమ్మకం. నన్ను దేవుడు ఏం పేదవాడిలాగా ఉంచడు, ఏమి లేనివాడిలాగా ఉండడు. నువ్వెంతరా బాబు, నువ్వెంత, ఏదో చిన్న వస్తువులు పెద్ద ఫీల్ అయిపోతున్నావు. దేవుడు నేను ఎవరిని అనుకుంటున్నా? నేను యేసయ్య బిడ్డను, నేనేం పేదోని కాదు. దేవుడు నాకు ఏది కావాలంటే అది సమకూరుస్తాడు. దేవుడు నాకు ఏది కావాలంటే అది క్షణాల్లో దేవుడు నాకు సమకూరుస్తాడు. నేనేం పేదోని కాదు. నా వెనకాల ఉన్నవాడు రాజాది రాజు, నన్ను నడిపించేవాడు రాజాది రాజు, నన్ను నడిపించేవాడు, నన్ను ఎన్నుకున్నవాడు సృష్టికర్త. ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా ఎవరి ఆధీనంలో ఉన్నాయి? దేవుని ఆధీనంలో ఉన్నాయి. అర్థమవుతుందని నేను చెప్పేది? అటు రావాలంటే అది కాదు ఉంది, అందుకని రాలేకపోతే ఇక్కడే నిలబడిపోయాను. నేనేం పేదోను కాదు, నా వెనకాల ఉన్నది ఎవరంటే జీవం కలిగిన దేవుడు. Praise the lord. చూడండి, నేను చెప్పేది ఏంటంటే, ఇంటిలో ఎంత ఇంటిని నువ్వు కట్టుకున్నా, ఇంటిలో ఎన్ని సామాన్లు ఉన్నా ఏమున్నా యేసయ్య లేకపోతే ఆ ఇంట్లో సంతోషం అనేది ఉంటుందా? ఉండదు. నువ్వు కుడి కాలు ఎట్టుకుని వెళ్తావో ఇంట్లోకి, ఎడం కాలు ఎట్టుకు వెళ్తావో, మరి ఏ కాలు పట్టుకుని వెళ్తావో, ఏ కాలు కుడికాలు పెట్టు, కుడికాలు పెట్టు, కుడికాలు పెట్టు అంది మనం ఒకసారి గృహప్రవేశంగా. ఆడబిడ్డకి ఏ కాలో కన్ఫ్యూజ్ అయిపోయి పక్క నుండి అలవదిన కుడికాలు ఎట్టు, కుడికాలు ఎట్టు, కుడికాలు ఎట్టు అంటే ఏం కన్ఫ్యూజ్ అయ్యి ఎడం కాలు డబేలు పెట్టేసింది అంతే. అలానే అన్నాడు, ఏదో కాలు పెట్టనీయా, నువ్వెందుకు కంగారు పెట్టావా అని ఎడం కాలు పెట్టేసింది. ఏమవుద్ది ఎడం కాలు పెట్టినా కుడి కాలు పెట్టినా ఏమవుతుంది అనుకో. కాకపోతే ఏ కాలు పెట్టినా ఆ ఇంట్లో ఎవరు ఉండాలి? యేసయ్య ఉండాలి. ఈ మాట ఎందుకు చెబుతున్నంటే, యేసు ప్రభు ఎక్కడైతే కాలు పెట్టాడో, ఏ ప్రాంతంలోకైతే యేసయ్య వచ్చాడో ఆ ప్రాంతంలో అద్భుతాలు జరిగినాయి. ఏ ఇంట్లోకైతే యేసయ్య వచ్చాడో ఆ ఇంట్లో అద్భుతాలు జరిగినాయి. లూకా సువార్త 7వ అధ్యాయము 11వ వచనం నుండి 17వ వచనం వరకు కొన్ని వచనాలు చదువుకుందాం. Praise the lord.
పిమ్మట యేసు నాయీను గ్రామమునకు వెళ్ళుచుండగా శిష్యులను గొప్ప జనసమూహమును ఆయన వెంట వెళ్ళుచుండిరి. యేసు ఆ గ్రామం ముఖ ద్వారము ప్రవేశించినప్పటికీ జనులు ఒక యువకుని శవమును వెలుపలకు మోసుకొని పోవుచుండిరి.
ఏ ఊరు వెళ్ళాడు యేసుప్రభు? నయీను అనే గ్రామానికి వెళ్ళాడు. అక్కడ భయంకరమైన సంఘటన దేవుడు చూశాడు. ఏంటంటే ఒక వితంతు విధవరాలి కుమారుడు చనిపోవటం, ఆ శవాన్ని మోసుకుని వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు యేసయ్య మాట్లాడేది ఏంటంటే, యేసయ్య ఎక్కడైతే కాలు పెడతాడో ఆ ప్రదేశంలో అద్భుతాలను చూశాడు. ఒకవేళ ఇంటిలోనికి వెళ్ళాడనుకో, ఇంట్లో పాపాత్ములందరూ మారిపోయారు, లేకపోతే రోగస్తులందరూ కూడా అప్పటి వరకే మంచం పట్టి ఉన్న వాళ్ళందరూ కూడా యేసయ్య ఇంట్లోకి వెళ్ళగానే ఆరోగ్యవంతులై పని చేయటం మొదలుపెట్టారు. ఏ గ్రామానికైతే యేసయ్య వెళ్ళాడో ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ రోగస్తులందరూ కూడా స్వస్థత పొందారు. యేసయ్య ఏ మందిరంలోకి వెళ్ళి బోధించటం ప్రారంభించాడో ఆ మందిరంలో ఉన్న వాళ్ళందరూ కూడా హృదయ పరివర్తన చెందాడు. యేసయ్య ఏ దారిలో వెళ్తున్నాడో ఆ దారిలో వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న రోగస్తులందరూ కూడా స్వస్థపడటమే కాకుండా అనేక మంది మూర్ఖులు, అనేక మంది పాపంలో జీవించే వాళ్ళు, వాళ్ళలో గొప్ప మార్పు అనేది కలిగింది. దేవుని బిడ్డ గమనించాలి. యేసయ్య మాట్లాడుతున్నా అంటే యేసయ్య ఏ ప్రదేశంలో కాలు పెడుతున్నాడో అక్కడ ఉన్న ప్రజలు అనేక మంది అద్భుతాలను చూడగలిగారు. అందుకనే మన ఇంటిలో పరిశుద్ధాత్మ సంచరించాలి. దేవుడు మన ఇంట్లో ఉండాలి. 24 గంటలు ఇంట్లో తాగేసి గొడవ పడుతూ ఉంటే యేసయ్య ఇంట్లో ఎలా ఉంటాడు? నువ్వు 24 గంటలకు టీవీ దగ్గర కూర్చుని ఉంటే యేసయ్య పొద్దున్న ఏం చేస్తున్నాడు, ఆ కుర్రోడు ఏం చేస్తాడు, లేచి పాసి మొఖంతో మంచం పైన కూర్చుని సెల్ ఫోన్లు చూసుకుంటున్నాడంట. బాలింతల పక్కన ఈ పిల్లోడిని పక్కనే పిల్లని కానీ పిల్లోని కానీ పక్కనే పడేస్తే టీవీ కానీ సెల్ ఫోన్లు కానీ చూసుకుంటూ మొదలు పెట్టేశారు. ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కూడా ఇంకా సెల్ ఫోన్ 24 గంటలు సెల్ ఫోన్లు లేదా టీవీ చూసుకోవటం మొదలు పెడుతూ ఉన్నారు. ఇంటికాడ భర్తని డ్యూటీకి పంపించి చాలామంది ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు, టీవీల దగ్గర ఉండిపోయి లేకపోతే సెల్ ఫోన్లు చూసుకుంటూ సమయాన్ని గడుపుతూ ఉన్నారు. నీ ఇంటిలో ప్రార్థన లేకపోతే, మీ ఇంట్లో విశ్వాసం లేకపోతే ఎలా యేసయ్య మీ ఇంట్లోకి ఎలా వస్తాడు చెప్పండి? నీ హృదయంలోకి దేవుణ్ణి ఆహ్వానించకపోతే యేసయ్య నీ హృదయంలోకి ఎలా వస్తాడు? నువ్వు 24 గంటలు పాపపు తలంపులు తలస్తూ ఉన్నావు, లేకపోతే యేసయ్యకు స్థానం ఏది నీ హృదయంలో? నీ జీవితంలో యేసయ్యకు ప్రాధాన్యత ఎప్పుడు ఇచ్చావు? యవనస్తులు గమనించండి, ఎప్పుడు తిందాం, ఎప్పుడు తాగుదాం, ఎప్పుడు సినిమాకి వెళ్దాం, ఎప్పుడు టికెట్లు బుక్ చేసుకుందామా, లేకపోతే ఏ అమ్మాయికి ఫోన్ చేద్దాం, ఏ అమ్మాయితో మాట్లాడదాం, ఏ అమ్మాయితో అయినా, ఏ అబ్బాయితో, ఇదే గోల. కానీ యేసయ్యకు నువ్వు ఎప్పుడు ప్రాధాన్యత ఇచ్చావు?
మీరు ఏ సమయంలో దేవునికి ప్రాధాన్యత ఇచ్చారు? ఏ సమయంలో మీరు యేసయ్యకు ప్రాధాన్యత ఇచ్చారు? ఎక్కడ మీరు ప్రాధాన్యత ఇచ్చారు? ఫస్ట్ ప్రిఫరెన్స్కు ఫస్ట్ ప్రిఫరెన్సు ఎవరు దేవునికి ఇచ్చారు చెప్పండి? నేను అంటే మొదటి స్థానము నేను దేవునికి ఇచ్చాను అండి, నేను దేవునికి ఇచ్చానండి అన్న వాళ్ళు గట్టి క్లాప్స్ కొట్టండి. అర్థం లేదేమో. నా జీవితంలో నేను అధికంగా ప్రేమించేవారు ఒకే ఒకరు, ఆయన యేసుక్రీస్తు అన్న వాళ్ళు క్లాప్స్ కొట్టండి. నేను దేవునికి మొదట ప్రాధాన్యత ఇస్తానండి, తర్వాతే మిగతా వాళ్ళకి ఇస్తాను అన్న వాళ్ళు గట్టి క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు నాకు ఇష్టమైన వ్యక్తి వస్తున్నాడు అనుకో మా ఇంటికి, నేనేం చేస్తాను? ఆడంటే నాకు చాలా ఇష్టం రా అని ఏం చేస్తానండి? ఆయనకు కావాల్సినవన్నీ సమకూరుస్తా. వంటల ముందు మెయిన్ ప్రాధాన్యత ఏంటంటే భోజనాలు. నాకు ఇష్టమైన ఫ్రెండ్ వస్తున్నాడని వారికి ఇష్టమైనవన్నీ సమకూరుస్తూ ఉంటా. అలాగే నీకు నిజంగా దేవుడు ఇష్టం అనుకుంటే, యేసయ్య నీకు ఇష్టం అనిపిస్తే, నిజంగా నువ్వు దేవుడు అంటే ప్రాణం పెట్టే వ్యక్తిగా ఉంటే దేవునికి ఇష్టమైన పనులు నువ్వు చేస్తావు, దేవునికి ఇష్టమైన కార్యాలు నువ్వు చేస్తావు, దేవునికి ఇష్టమైన పనులు చేస్తావు. ఒకవేళ నువ్వు దేవుని పక్కన పెట్టి మనుషులకు ప్రాధాన్యత ఇస్తే మనుషులకు ఇష్టమైన పనులు చేస్తావు. లేకపోతే <clears throat> దేవుని పక్కన పెట్టి ఈ లోకానుసారమైన లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తే లోకంలో ఉన్న వాటి కోసం నువ్వు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తావు. కాబట్టి నీ హృదయంలో ఏది ఉంటే అది చేస్తావు, కానీ హృదయంలో లేని వ్యక్తుల గురించి నువ్వేం ఆలోచిస్తావు? అలాగే నిజంగా నీ యేసయ్య నీ హృదయంలో ఉంటే, జీవం కలిగిన దేవుడు నీ హృదయంలో ఉంటే ఖచ్చితంగా యేసయ్యని మగ్దలేని పోయిన వారమే చెప్పాను, చనిపోయి మూడో రోజు అయింది. మగ్దలేని మరి హృదయంలో ఎవరున్నారు? అయ్యో ప్రభు చచ్చిపోయి నజరేయుడైన యేసు మరణించి అంటే చంపబడి సమాధిలో ఉండేది మూడో రోజు కాబట్టి మూడో రోజు సమాధి దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఆమె గుర్తు పెట్టుకుని తెల్లారక ముందే, ఎప్పుడు తెల్లారదని చూసిందేమో బహుశా, ఎప్పుడు కోడి కోస్తుందని చూసిందేమో బహుశా, తెల్లవారు ముందే వెళ్ళిపోయి సమాధికి నిలబడింది మగ్దలేని మరియ. చూడండి, ఒకప్పుడు పాపిగా జీవించిన ఆమె ఇప్పుడు యేసుని వెంబడించే వ్యక్తిగా మారిపోయింది. ఒకప్పుడు దెయ్యాలతో నింపబడిన ఆమె ఇప్పుడు యేసయ్య వెంబడించే వ్యక్తిగా మారిపోయింది. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, యేసయ్య నీ ఇంట్లో అడుగు పెట్టాలంటే నువ్వు ప్రార్థన పరుడై ఉండాలి, విశ్వాసం కలిగిన వ్యక్తిగా ఉండాలి. కొన్ని కొంపలకి వెళ్తా, కొన్ని కుటుంబాలకి వెళ్తానా, ఒరే మీ ఇంట్లో పెద్ద దెయ్యం ఉందిరా, అసలు ఎవరుంటారు ఆ ఇంట్లో ప్రార్థన చేసేవాళ్ళు చెప్పండి యేసయ్య రావటానికి?
ఆ ఇంట్లో రక్షణ పొందిన వారు ఎవరున్నారు? అమ్మ, అత్త, మామ, కొడుక, కోడల, కూతురా, లేకపోతే ఏంటి? నీ ఇంటిలో సరైన వాళ్ళు లేకపోతే, ప్రార్థన పరులు లేకపోతే, విశ్వాసం లేకపోతే యేసయ్య నీ ఇంట్లో ఎలా ఉంటాడు? నీ ఇంట్లో ఎలా అద్భుతాలు జరుగుతాయి? యేసయ్య నీ ఇంట్లో ఎలా ఉంటారు? నీ ఇంట్లో ఎలా అంటే ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. అందుకని నయీను అనే గ్రామంలో యేసయ్య అడుగుపెట్టినప్పుడు అక్కడ ఒక శవాన్ని తీసుకుని వెళ్తున్న, అంత గోలగోలగా ఉంది. ఆ తల్లి ఏడుస్తూ ఉంది. తల్లికి ఒకే కుమారుడు మరణించాడని రోదిస్తూ ఉంది ఆమె. ఎప్పుడైతే ఆ సిచ్యువేషన్ దేవుడు ఆ పరిస్థితి చూశాడో, జాలి ఆ దేవుడికి ఏం కలిగిందండి? ఆమె పైన జాలి కలిగింది. జాలి కలిగిన యేసయ్య దేవుడు, ప్రేమ కలిగిన వాడు మన దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు చేసేవాడు మన దేవుడు. Praise the Lord.